అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు కేంద్రం మరో తీపి కబురు, ఇక కొత్త సేవలు ప్రారంభం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే పెన్షనర్లకు సంబంధించి అలాగే ఈపీఎఫ్ఓకి సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఈపీఎఫ్ విత్డ్రా అనేది మరింత సులువు కానుంది. పీఎఫ్ మొత్తాన్ని నేరుగా యూపీఐ ద్వారా చెల్లింపుకు వాడుకునే వెసులుబాటు రానుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO రాబోయే మూడు నెలల్లో ఈపీఎఫ్ క్లెయిమ్ల కోసం యునైటెడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనగా యూపీఐ ఆధారిత ఉపసంహరణను ప్రవేశపెట్టనుంది. ఈపీఎఫ్ విత్డ్రా ప్రక్రియను మరింత సులువుగా మార్చడమే లక్ష్యంగా EPFO ఈ వెసులుబాటును తీసుకొచ్చింది. దీని ద్వారా లక్షల మంది చందాదారులకు ఈపీఎఫ్ ఉపసంహరణ వేగవంతంగా మరింత అందుబాటులో ఉండనుంది. దీనికోసం EPFO ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసి యూపీఐ ప్లాట్ఫారంలలో ఈ ఫీచర్ను ప్రారంభించడానికి నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో చర్చలు జరుపుకుంటున్నట్లు సమాచారం.
ఇక ఒకసారి ఇంటిగ్రేట్ ప్రక్రియ అనేది పూర్తయి ఈ ఫీచర్ అనేది అందుబాటులోకి వస్తే మాత్రం క్లెయిమ్ మొత్తాలను సబ్స్క్రైబర్లు డిజిటల్ వాలెట్ల ద్వారా సులభంగా యాక్సెస్ చేయవచ్చు. ఇది ప్రాసెసింగ్ సమయాన్ని తగ్గించి వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే ఉపసంహరణలను సులభతరం చేయడానికి, జాప్యాలను నివారించడానికి, కాగితపు పనిని తగ్గించడానికి, పారదర్శకతను మెరుగుపరచడానికి కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, వాణిజ్య బ్యాంకుల సహకారంతో EPFO డిజిటల్ వ్యవస్థలను అప్గ్రేడ్ చేస్తుంది.
అలాగే పెన్షన్ సేవలను మెరుగుపరచడం, ప్రావిడెంట్ ఫండ్ క్లెయిమ్ల కోసం క్లెయిమ్ ప్రాసెసింగ్ను సులభతరం చేయడం లక్ష్యంగా ఇప్పటికే EPFO అనేక సంస్కరణలు అమలు చేస్తుంది. అందులో భాగమే ఈ చొరవ. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భాగంగా ఈపీఎఫ్ఓలో ఐదు కోట్లకు మంది పైగా చందాదారుల క్లెయిమ్లను ప్రాసెస్ చేసి సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పైగా సొమ్మును అనేది పంపిణీ చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.